Hi, hello viewers, welcome and welcome back to our channel M&B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అంతా కూడా నేను మీతో సండే వ్లాగ్ అంటే నిన్నటి జరిగిన వ్లాగ్ మొత్తం కూడా షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను ఒక పక్షిని చూపిస్తున్నాను. మీకు అక్కడ వీడియో క్యాప్చర్ అయిందో లేదో. ఇంతకుముందు మా ఇంట్లో ఎప్పుడో పక్షి గుడ్లు పెట్టింది అని చూపించాను కదా, సేమ్ అదే పక్షి మళ్ళీ వచ్చి సేమ్ ప్లేస్లో గుడ్డు పెట్టింది. అది ఇక్కడ సేఫ్ అనుకుందో ఏమో, ఎందుకంటే ఇక్కడ ఎండ వర్షం ఏమీ రాదు కదా. అది మంచి ప్లేస్ని చూసుకొని మంచిగా గుడ్డును పెట్టింది. ఒక 3 డేస్లో ఎగ్గు పెడుతుంది అనగా వచ్చి టకా టకా గూడునైతే కట్టుకుంటుందండి. గూడుని కట్టుకొని ఒక 3 డేస్లో ఎగ్ అయితే పెట్టింది. అవి పిల్లలైన తర్వాత మీతో మళ్ళీ చూపిస్తాను అది ఎంత బాగా గూడు కట్టుకుందో చూపిస్తాను అనమాట. నేను ఫర్దర్ వీడియోస్లో మళ్ళీ ఎప్పుడైనా క్యాప్చర్ చేస్తే చూపిస్తాను. ఇంకా ఆ తర్వాత మా వారు ఇట్లాగా మార్కెట్లో పూలు తెచ్చారనమాట ఈరోజు పూజ చేయటం కోసము. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి గుళ్ళ, అంటే మాకు తిరుపతమ్మ తల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ ఈరోజు 5వ రోజు తిరునాళ్ళ స్టార్ట్ అయ్యి 5 డేస్ అయింది. ఈరోజు 5th day అనమాట. సో ఇంకా అక్కడికే వెళ్ళాలి. మీ ఇంట్లో అయితే అత్తయ్య పూజ చేశారు చూసారా. నేను గోల్డ్ కలర్ లైటింగ్స్ అది పెట్టానన్నమాట. అందుకే పూజ గది ఇంత బాగా కనిపిస్తుంది. అలాగే చిన్నగా వెంకటేశ్వర స్వామి నామాలు కానీ అవి పెడుతూ ఉంటాను. ఎంత బాగా వినిపిస్తుంది అంటే ఆ పూజ గదిలో ఆ చిన్న సౌండ్ చాలా బాగుంటుంది. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్గా పూరీ చేశాను అనమాట. వీక్లీ వన్స్ ఏదైనా కానీ ఆయిల్ ఫుడ్ కంపల్సరీగా ఉంటుంది, ఈవెన్ గారా లేదంటే పూరి. ఎందుకంటే వీక్ అంతా కూడా ఎట్లాగో మనం దోశ, ఇడ్లీ, ఉప్మా ఇవే తింటాం కాబట్టి ఒక్క రోజైనా కానీ ఇట్లాగ ఆయిల్ ఫుడ్ తింటే మన టేస్ట్ బడ్స్ ఎంజాయ్ చేస్తాయి అనమాట. సో ఇంకా ఈరోజు పూరీ చేసి పిల్లలకి పెట్టేశాను. ఇంకా అత్తయ్య అయితే రోజు పూజ సామాన్లు అవి తోముతూ ఉంటారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, ఒకటి వీడియో కోసం అండ్ అదే మనము ఇంట్లో కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా అనేసి. సో ఈరోజైతే నేను ఇటికి రాయితో పీతాంబరిని అయితే తయారు చేస్తానండి. ఇది చాలా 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 మంచిగా రిజల్ట్ వస్తుంది. ఇది చేయటం కూడా చాలా సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాము, అలాగే the best result వస్తుంది. ఇది మనం వెండి సామాన్లు, ఇత్తడివి, రాగివి, స్టీల్వి, మనం డైలీ యూజ్ చేసిన గిన్నెలు, అల్యూమినియంవి, మనకి వంట పాత్రలు ఏవైనా కానీ రుద్దుకోవచ్చు. చాలా మంచిగా క్లీన్ అవుతుంది. అందుకోసం ఇక్కడ నేను ఇటుకి రాయినైతే బాగా పొడి చేశాను అనమాట. ఒక పేపర్లో వేసుకొని ఒక చిన్న ముక్కని బాగా దంచుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో కొంచెం సర్ఫ్ని యాడ్ చేయాలి. ఒక 4 to 5 tablespoon Surf add చేస్తే సరిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ నిమ్మ ఉప్పు అనమాట. నేను ఇక్కడైతే నిమ్మ ఉప్పుని ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను.
నిమ్మ ఉప్పు లేకపోతే మనకు అంత మంచి రిజల్ట్ రాదనమాట. ఖచ్చితంగా నిమ్మ ఉప్పు ఉండాలి. అలాగే ఒక సగం నిమ్మకాయ, అంటే మనం చేసుకునే క్వాంటిటీ. ఇక్కడ నేను ఒక చిన్న రాయే కాబట్టి చేసింది, సగం నిమ్మకాయ వేసాను. ఒక చిన్న ముక్క అయినా కానీ మనకి చాలా వస్తుంది అనమాట. ఇటుకి రాయిలో ఒక పావు భాగమే నేను చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి మూతను పెట్టేసి బాగా గ్రైండ్ చేయండి. ఒక 4 to 5 seconds అంతేనండి. ఒక 1 మినిట్ మనం గ్రైండ్ చేసామంటే ఇదిగోండి ఇంత బాగా అయిపోతుంది అనమాట. నేనైతే ఇటుక రాయిని ముందే దంచి తీసుకున్నాను కాబట్టి అది మంచిగా వెంటనే అయిపోయింది. అట్లాగే గడ్డలు గడ్డలుగా వేస్తే మనకి బ్లేడ్స్ అనేవి పాడైపోతుంది. అందుకే కొంచెం దంచి తీసుకోండి. ఏదైనా న్యూస్ పేపర్లో వేసేసి గుణపము లేదంటే గుండ్రాయి తీసుకొని కొట్టారు అంటే చక్కగా మెదిగిపోతుంది. ఇప్పుడు మనం అన్నిటినీ కలిపేసి మిక్సీ జార్లో వేసుకొని తీసి ఇట్లాగా ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకొని కొంచెం ఆరనివ్వాలన్నమాట. ఆరనీయకుండా మనం స్టోర్ చేసుకుంటే ఇది పాడైపోతుంది. కొంచెం ఒక గంట సేపు అట్లాగా ఎండలో పెట్టేసేయండి. నేనైతే తీసుకెళ్ళిపోయి మంచి ఎండలో ఒక గంట సేపు నేను మెట్ల మీద అయితే పెట్టాను అనమాట. ఈ లోపు అయితే మనకి ఇది ఆరిపోయి ఉంటుంది. ఇట్లా ఆరిపోయింది అంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. చెప్పాను కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసమే మనం కొంచెం సేపు ఆరబెడతాం. ఇప్పుడు అది తెచ్చేసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో మనం స్టోర్ చేసుకోవటమే. చూసారా, మనం కొంచెం ఎండబెట్టినప్పుడు అది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. నేను మార్నింగ్ 10కి అట్లా పెట్టేశాను. ఇది మళ్ళీ ఈవినింగ్ 3, ఆఫ్టర్నూన్ 3 అట్లా అయిందనమాట. ఇంతసేపు ఒక 3-4 గంటల పాటు ఎండలో అలాగే వదిలేసినందుకు ఆ ఎండకి పై పైనది కొంచెం కలర్ షేడ్ అయింది. సో ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో తీసుకొని స్టోర్ చేసుకోండి. ఇంక ఇంతేనండి. ఇది ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. మీకు గిన్నెలకి తగినట్లుగా కొంచెం పొడిని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేనైతే బాగా జిట్టు బట్టి బాగా నల్లగా అయిపోయిన పూజ సామాన్లు తీసుకొచ్చాను. ఇప్పుడు ఏదైనా ఒక స్క్రబ్బర్ని పెట్టేసి ఇది బాగా అప్లై చేసేసేయండి. ఒక 10 నిమిషాల పాటు అప్లై చేసి వదిలేయండి. లేదు అంటే అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి అంటే ఏదైనా రఫ్గా స్ట్రాంగ్గా ఉన్నది స్క్రబ్బర్ లాంటిది తీసుకొని రుద్దుతూ క్లీన్ చేయండి. అంతే, ఎంతో ఈజీగా చాలా మంచి కలర్ వస్తుంది. ఇక్కడ నేను ఒక పక్కన రుద్దుతూనే ఉన్నాను, ఎంత మురికిపోయిందో చూస్తే మీకే అర్థమయ్యే ఉంటుంది. సో ఇప్పుడు వీటన్నిటిని రుద్దుకున్నాను కదా, ఒక 2 నిమిషాల్లో ఇదిగోండి అన్నిటినీ శుభ్రం చేస్తున్నాను. ఎంత మంచి కలర్ వచ్చిందంటే నేనే ఆశ్చర్యపోయాను. అంటే ఫస్ట్ టైం నేను ఇంతకుముందు చేశాను, ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం చేసి అసలు వస్తుందా రాదా అని టెస్ట్ చేశాను. చాలా మంచి రిజల్ట్ వచ్చేసరికల్లా ఈసారి వీడియో అయితే చేశాను. చూసారా ఎంత మంచిగా వచ్చినాయో. ఇది ఎటువంటి కెమికల్స్ లేనిది కాబట్టి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. చెప్పాను కదా అమ్మవారి తిరునాళ ఉంది అనేసి.
ఈరోజు చివరి రోజు కదా, ఇంకా అందరూ పసుపు కుంకుమ అవి తీసుకొని దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారనమాట. సో మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా వెళ్తున్నారనేసి నేను కూడా రెడీ అయ్యి వెళ్తున్నాను. ఈ రోజైతే నేను ఈ శారీ వేసుకున్నానండి. ఇంతకు ముందు మీకు చూపించాను నేను కంచిలో తీసుకున్న శారీ అనేసి. సో మా ఇంట్లో 7 శనివారాల వ్రతం జరిగినప్పుడు ఇది కట్టుకున్నాను. నాకు హ్యాండ్స్కి మా అమ్మ చక్కగా వర్క్ అది వేయించింది. నాకు పెద్దగా సెలక్షన్ వర్క్ గురించి పెద్దగా సెలక్షన్ తెలీదు. సో మా అమ్మకే ఇచ్చేస్తాను, అమ్మనే మంచిగా కుట్టి ఇస్తుంది అనమాట. సో ఇంకా ఆ వర్క్ వల్లనే మంచి లుక్ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఫాస్ట్గా నేను కూడా పూరీ తినేసి బయలుదేరుతున్నానండి. ఇదిగోండి ఒక పక్కన పూరి తింటూ ఉన్నాను కదా, ఇంకా ఫాస్ట్గా ఇంటి దగ్గరకు వచ్చేసరికల్లా నేను కూడా గబగబా హ్యాండ్ వాష్ చేసుకొని దిగి వచ్చేసాను అనమాట. ఇక్కడ కొంతమంది అయితే యాట్లను ఇస్తున్నారు, అలాగే కొంతమంది అదే కోళ్ళని అవి కూడా తీసుకెళ్తున్నారు. పసుపు కుంకుమ, కొంతమంది పొంగల్ పెట్టుకున్నారు, కొంతమంది సద్ది పెట్టుకున్నారు. ఇట్లాగా అందరం కలిసి అయితే గుడికి వెళ్తున్నాం. తిరుపతమ్మ తల్లి టెంపుల్ ఏమో మనకి అంకమ్మ తల్లి ఉంటారనమాట, ఆవిడ గ్రామ దేవత. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేసి పోలేరమ్మ తల్లి, ఇక్కడ కూడా గ్రామ దేవతే. మా అమ్మ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక గుడి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక గుడి, అట్లా అన్ని లైన్లు చుట్టుకొని వచ్చేసి ఇక్కడ మనము అమ్మవారికి చీర జాకెట్ పెట్టి పసుపు కుంకుమతో అలంకరించేసి ఇదిగోండి అందరూ ప్రసాదంని వాటన్నిటిని ఇక్కడ అమ్మవారికి పెట్టేసి ఇక్కడ ఒక 5 మినిట్స్ పాటు అట్లా టైం పడుతుంది అనమాట. అమ్మవారికి చక్కగా నీళ్ళు అవి పోసేసి పసుపు మొత్తం రుద్దేసి మనకి నీట్గా కొత్త వస్త్రాలు వేసి అలంకరిస్తారు. ఇక్కడ ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత ఇంకా మనమైతే బయలుదేరి గుడికి వెళ్తాం. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మనమైతే అంకమ్మ తల్లి టెంపుల్కి అయితే వస్తున్నామండి. అంటే మా తిరుపతమ్మ తల్లి టెంపుల్కి అయితే వస్తున్నాము. తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి, అలాగే అంకమ్మ తల్లి ఉంటారనమాట ఈ గుళ్ళో. ఇట్లాగ ప్రతి సంవత్సరం చేస్తారు. 5 రోజులు తిరునాళ్ళు అయితే జరుగుతుంది. నేను ఎప్పుడు ఈ 5వ రోజు అయితే పార్టిసిపేట్ చేయలేదండి, ఫస్ట్ టైం వచ్చాను. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఇంకా గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారికి అందరూ బిందెలతో నీళ్లు పోస్తారు. ఇక్కడ ఉన్న బజార్లో అందరూ ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ నీళ్ళనైతే అమ్మవారికి పోసి మళ్ళీ తర్వాత అమ్మవారికి మంచిగా పట్టు వస్త్రాలని చుట్టడం ఇట్లాగా అంతా ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ చాలా టైం పడుతుంది, మళ్ళీ ఇంట్లో పిల్లలు గొడవ చేస్తారేమో అనేసి. ఇంకా నేనైతే గుళ్ళో దండం పెట్టుకొని అమ్మవారికి బిందెతో నీళ్లు పోసేసి నేను ఇంటికైతే వచ్చేసాను. ఇదిగోండి, ఇంకా ఇంటికి వచ్చేసరికల్లా అయితే పిల్లలు ఇంకా గొడవ చేయటం అయితే మొదలు పెట్టారు. మమ్మీ నన్ను ఎందుకు తీసుకెళ్ళకుండా నువ్వు ఒక్కదాన్ని వెళ్ళావు అని. ఎక్కడండి తీసుకెళ్ళాలంటే ఎండ, పిల్లలు ఎక్కడ తిరుగుతారు, అందుకే నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చాను. ఇంకా రాగానే కొంచెం సేపు అలాగా కూర్చొని ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజైతే ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. అందుకోసం ఇక్కడ కొంచెం రైస్ని నానబెడుతున్నాను. ఇవి బాస్మతి రైస్ కాదు, మనం రోజు నార్మల్గా సోనా మసూరి రైస్ తింటాం కదా, అది ఒక గ్లాస్ అంటే ఒక హాఫ్ కేజీని మంచిగా కడిగేసి ఒక గిన్నెలో నానబెట్టాను. ఇంకా ఆ తర్వాత కావాల్సిన వెజిటేబుల్స్ అన్నింటిని కూడా కట్ చేసిన. నేను పెద్దగా బిర్యానీలో ఏమీ వేయనండి, సింపుల్గా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. మటన్లో అయితే కరివేపాకు అసలు వేయను, కానీ చికెన్లో అయితే కన్ఫామ్గా వేస్తాను. చికెన్ ఫ్లేవర్ అంతా ఈ కరివేపాకులో దాగుంటుందేమో ఏమో, చికెన్లో కొంచెం కరివేపాకు వేస్తే చాలు ఎంత రుచిగా వస్తుందో, నాకు చాలా బాగా నచ్చింది ఆ ఫ్లేవరు. కొంతమందికి అస్సలు నచ్చదు, సో ఎవరి టేస్ట్ వాళ్ళది అనుకోండి, బట్ నాకైతే వేయటం అనేది చాలా ఇష్టం. ఇంక ఇక్కడ స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకొని ఇందులో కొంచెం జీరా, కొంచెం చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా తర్వాత వేస్తాను. ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. సో బాగా వేయించుకోవాలి. ఈ లోపైతే నేను మార్నింగే ఇట్లాగా చికెన్ని తాగానే మంచిగా వాష్ చేసి అందులోకి స్పైసెస్ అన్నీ మిక్స్ చేస్తున్నాను. ఈరోజు మా వారు లెగ్ పీసెస్ తెచ్చారనమాట, అందుకే బిర్యానీ చేయడానికి మెయిన్ కారణం. ఇక్కడ నేను అల్లం వెల్లి పేస్ట్ ఒకేసారి రుబ్బుకుంటాను కదా, అందులో కొంచెం నూనె, కొంచెం పసుపు వేసుకొని రుబ్బుకున్నాము అంటే చాలా రోజులు ఫ్లేవర్ పోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, పుదీనా, కొత్తిమీరని వేసేసి బాగా కలిపేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా అసలు చికెన్ బిర్యానీ మసాలా అలాంటివి ఏమీ వేయను అనమాట. కొంచెం ఉంటే ఇంట్లో గరం మసాలా వేస్తాను, లేదంటే అది కూడా వేయను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. పొద్దున మార్నింగ్ ఎప్పుడో రెడీ అవ్వక ముందే, అంటే పూరీ చేసేటప్పుడే తెచ్చారు. తెస్తే ఇంకా నేను అప్పుడే వాటిని కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వంట చేసే ముందుగా తీసి బయట పెట్టాను అనమాట. ఇంకొక 10 మినిట్స్లో మనం చికెన్ వేస్తాము అన్నగా తీసాను. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా టమాటా కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. టమాటా పచ్చివాసన పోయి కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి నేను ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ అంతా వేసి జస్ట్ నార్మల్గా మూతను పెడుతున్నాను. కానీ అది పూర్తిగా లిడ్ అనేది కవర్ చేయలేదన్నమాట. ఒక 5 మినిట్స్కి మనకి చికెన్ కొంచెం కొంచెం కుక్ అవుతూ ఉంటుంది. సో నేనైతే ఈలోపు నేను పెట్టుకున్న ఆర్నమెంట్స్ ఇవన్నీ తీసేద్దాము, మళ్ళీ చెమటకి అవన్నీ పాడైపోతాయి, 1 గ్రామ్ గోల్డ్ కదా కలర్ పోతే బాగోదు అనేసి ఇంకా నేను వాటిని తీద్దాము అని కూర్చున్నాను. ఇక్కడ నేను పెట్టుకునేటప్పుడు ఎంత మంచిగా పెట్టుకుంటానో తీసి సర్దేటప్పుడు కూడా అంతే నీట్గా వాటిని అంతే నీట్గా నేను కేర్ తీసుకుంటానండి.
కేర్ తీస్తాను, కేర్
ఎందుకంటే ఇవి మనము కొంచెం రేటు పెట్టి కొంటాము, అంత ఈజీగా పిచ్చివి కదా అని పక్కన పడేస్తే అవి కలర్ పోవటం, స్టోన్స్ పోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను ఏ ప్యాకెట్లో అయితే మనకి పార్సిల్ వస్తుందో అదే ప్యాకెట్లో ఉంచుకొని నీట్గా జాగ్రత్తగా ఉంచుకుంటాను. ఇట్లా ఉంచుకోవడం వల్ల చాలా రోజులు మనకి పాడైపోకుండా ఉంటాయి కదా, అదనమాట మెయిన్ రీజన్. ఇంక ఇక్కడ నేను బ్యాంగిల్స్ కూడా తీసేసి నార్మల్ బ్యాంగిల్స్ని వేసుకున్నాను. అసలు ట్రెడ్ బ్యాంగిల్ వేసుకున్నా మార్నింగ్ రాగానే వంట చేస్తున్నాను, ఫస్ట్ వాటిని తీసేసాను. ఇంకా గాజులు అవన్నీ తీసేసి నార్మల్ బ్యాంగిల్స్ వేసుకొని ఇయర్ రింగ్స్ కూడా నేను నార్మల్ డైలీ యూజ్ చేసుకునే పెట్టుకున్నాను. ఈ లోపైతే ఇక్కడ పన్విత్ హోంవర్క్ రాస్తున్నాడు. ఈరోజు పన్విత్కి టీచర్ వాళ్ళ నానమ్మ అనమాట, కరెక్ట్గా లైన్లో రాపిస్తూ ఉంది. నేను కొంచెం వంటలో బిజీగా ఉన్న, నైట్ ఇంకా సాయంత్రం వాడు ఆడుకునే టైంలో బిజీగా ఉంటాడనేసి బిశ్వా కొంచెం సేపు నిద్రపోతున్నాడు కదా, నేను హోంవర్క్ రాపిస్తా అని వాళ్ళ నానమ్మ రాపిస్తుంటే ఈ లోపు మధ్యలోనే బిశ్వా లేచి వాడి అల్లరైతే మొదలు పెట్టేశాడు. ఇదిగోండి మనకి మాటల్లోనే చికెన్ కొంచెం కుక్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మూతను పెట్టి ఒక్క విజిల్ రానిస్తే చాలు. ఇక్కడ నేను వాటర్ ఎన్ని పోసాను చెప్పలేదు కదా, ఇది నార్మల్ సోనా మసూరి రైస్ కాబట్టి ఒక్క గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల దాకా వాటర్ పోసి కుక్ చేస్తాను. సో ఇంకా చికెన్ మనకి ఆల్మోస్ట్ అక్కడే కుక్ అయిపోతుంది. రైస్ ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. సో ఇంకంతకన్నా ఎక్కువ కుక్ చేస్తే మనకి పీస్ అనేది విడిపోతుంది అనమాట. ఇదిగోండి చూసారా రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇది 1 kg pot అనమాట, 1 kg cooker, అందుకే నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ పట్టదు, తక్కువ వేసినా కుక్కర్ అనేది సరిపోదు. కాబట్టి ఈ 1 kg biryani చేసుకునే కుక్కర్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను పన్విత్కి పెడదామని ప్లేట్లోకి తీసానండి. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉంది అండ్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. పెద్ద స్పైసెస్ ఏం వేయలేదు కాబట్టి పిల్లలు సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారు, ఎటువంటి డౌటే లేదు. నేను చెప్పిన ఈ చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ని ట్రై చేయండి. ఎంత యమ్మీగా ఎంత డెలీషియస్గా ఉంటుంది, ఎంత యమ్మీగా ఎంత డెలీషియస్గా ఉంటుందంటే బిర్యానీ మళ్ళీ మళ్ళీ పిల్లలు అడిగి మరీ చేపించుకుంటారు. నిజంగా చాలా బాగా కుదిరింది అనమాట. నేను ఎక్కువ మసాలా వేయను కానీ బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చింది.
సో.
ఇదే అనమాట అండి ఈ రోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.